యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన 9, కీర్తన 10. ఈ 9వ కీర్తన, 10వ కీర్తన సెప్టోగెనిస్ట్ అంటే హెబ్రీ పాత నిబంధనని గ్రీక్లోనికి తర్జుమా చేసిన ఆది ఆ తర్జుమాలో ఈ రెండు కీర్తనలు ఒకే కీర్తనగా మనం చూడొచ్చు. ఆది భాష, ఆది హెబ్రీ భాషలో కూడా ఈ రెండు కూడా ఒకే అక్షర క్రమంలో మనం చూడొచ్చు. కనుక ఈ రెండు ఒకే కీర్తన అనేది మనము గమనించవచ్చు. అయితే ఈ రెండు కీర్తనలు ఒకటైనప్పటికీ ఈ రెండు కీర్తనల సారం మాత్రం వేరు. మొదటి 9వ కీర్తనలో ఆయన ఆ విదేశీయుల మీద లేక ఆయన వేరే దేశం వారిపై యుద్ధానికి వెళ్ళినప్పుడు ఎలా జయం ప్రభు ఇచ్చాడో దాని మీద రాస్తా వచ్చిన కీర్తనగా మనం చూడొచ్చు. 10వ కీర్తన దగ్గరికి వచ్చేటప్పటికి ఇశ్రాయేలు లోపలుంటున్న దుర్మార్గులు లేకపోతే దుష్టుల గురించి ఆయన ప్రస్తావించడం చూడొచ్చు. కనుక ఒక విశ్వాసి రెండు విషయాలలో ఖచ్చితంగా ఇరుకున పడతా ఉంటాడు. ఒకటి, బయట కొన్నిసార్లు అనుకున్నది జరుగుతూ ఉంటుంది, దొరుకుతూ ఉంటుంది, లేక బయట కొన్నిసార్లు మనము అనుకున్నవన్నీ సాధించి సవ్యంగా సాగిపోతూ ఉంటుంది. కానీ లోపల మాత్రం పతనం ఉంటుందేమో. ప్రభువు మన జీవితాల్ని బయట విజయము ఉన్నా లేకపోయినా, కొన్నిసార్లు పరిస్థితులు మనం అనుకున్నట్టు కొన్నిసార్లు జరిగినా జరగకపోయినా, ఒక విజయం, ఆంతర్య విజయం మాత్రం ఆయన ఖచ్చితంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అది మన హక్కు. ఆంతర్య విజయం అనేది మన హక్కు. బయట కొన్నిసార్లు శ్రమలు తప్పించుకోవచ్చు, కొన్నిసార్లు తప్పించుకోలేకపోవచ్చు, కొన్నిసార్లు న్యాయం దొరకచ్చు, కొన్నిసార్లు సామాజికంగా న్యాయం దొరకకపోవచ్చు. ఎందుకు అనంటే యేసుక్రీస్తు ప్రభువారికి బయట ఉంటున్న పరిస్థితుల్లో నుంచి విడుదల విషమన ఆ పరిష్కారం దొరకలేదు. కానీ ఆంతర్యంలో మాత్రము యేసు ప్రభువారు విజయవంతమైన జీవితంలో ఒక అనుక్షణానికి కూడా ఆయన తప్పిపోయినట్టు కానీ, ఆయన పడిపోయినట్టు కానీ, ఆయన ఓడిపోయినట్టు కానీ మనం చూడం. బయట న్యాయం దొరకలేదేమో, కానీ లోపల మాత్రము ఆయన పరిశుద్ధత ఒక్క క్షణానికి కొల్లలేదు. బయట ప్రజలు వారు అనుకున్నది సాధించారేమో, కానీ లోపల మాత్రము తన హృదయం లోపల, తన ఆంతర్యం లోపల తండ్రి అనుకున్నదే యేసు ప్రభువారు సాధిస్తూ వచ్చారు. బయట ఉంటున్న ప్రజల ఆ దృష్టి నుంచి చూస్తే యేసు ప్రభు ఓడిపోయి శిలువ మీద చచ్చిపోయినట్టు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆంతర్యంలో చూస్తే తండ్రి అంటున్నాడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన నేను ఆనందిస్తున్నా. కాబట్టి బయట అనేది అంత ప్రాముఖ్యం కాదు, కానీ లోపల అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ 9వ అధ్యాయంలో ఉంటున్న దేవుని యొక్క స్వభావాలని మనం గనక చూస్తా, మొదటి వచనం నుంచి ఆయన చెబుతాడు, నా హృదయం అంతటితో దేవుణ్ణి కొనియాడతాను, దేవునికి వందనాలు తెలియజేస్తాను. హృదయం అంతటితో అనేది మన ఆరాధనలో, మన పనిలో, మన ప్రార్థనలో ఒక భాగమై ఉంటున్నది. ప్రభు దగ్గరికి వెళ్ళాలి అని అంటే హృదయం అంతటితోనే. సగ హృదయంతో చేసేది ప్రభు దగ్గరికి ఎన్నడూ వెళ్ళదు. ఎందుకు అని అంటే నువ్వు సగ హృదయంతో చేసేటప్పుడు దేవుణ్ణి దేవుని స్థానంలో కూర్చోపెట్టట్లేదు, దేవుణ్ణి దేవుని స్థానంలో నువ్వు చూడట్లేదు గనక అది దేవుణ్ణి ఘనపరచని ఆ పని బట్టి అది దేవుని దగ్గరికి వెళ్ళదు. అందుకనే ఈయన పూర్తి హృదయంతో అనే పదాన్ని ఉపయోగిస్తా ఉంటున్నాడు. కేవలము ఈయన ఉపయోగించడమే కాదు, యేసుక్రీస్తు ప్రభువారు కూడా పాత నిబంధన యొక్క సారమంతటి కలిపి ఆ ప్రాముఖ్యమైన ఆజ్ఞ వీటి మీదే ప్రవక్తలు ధర్మశాస్త్రమంతా వేలాడుతుంది అని చెప్తా ఉంటున్నారు. ఎలాంటిది అని అంటే పూర్ణ హృదయం, పూర్ణాత్మ, పూర్ణ మనస్సు, ఆ తర్వాత పూర్ణ అవగాహన అనే పదాల్ని యేసు ప్రభువారు ఉపయోగిస్తూ ఉంటున్నారు. పూర్ణ అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి మన యథార్థత ఎప్పుడు వాస్తవము అని అంటే అది పూర్ణ హృదయంతో కలిసి వచ్చినప్పుడే మన యథార్థత వాస్తవమైనది. కనుక మనము ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, అన్నీ పూర్ణంగా సంపూర్ణంగా ప్రభు మీద ఆనుకొని ప్రభు దగ్గరికి రావాల్సిన అక్కర ఎంతైనా ఉన్నది. ఇక్కడ దావీదు ప్రభు యొక్క గుణగణాల గురించి మాట్లాడుతూ 4వ వచనంలో అంటాడు, ఆయన నా యొక్క ఉద్దేశాన్ని, ఆయన నా యొక్క చేతిని ఆయన పట్టుకొని, లేక ఆయన నా యొక్క హక్కుని ఆయన కొనసాగిస్తూ ఉంటున్నాడు. ఎప్పుడైతే దావీదు ప్రభు తన పక్షంగా పనిచేస్తున్నాడు అంటున్నాడో ఖచ్చితంగా తన ఉద్దేశం సరైనదై ఉండాలి. ఎందుకనంటే దేవుడికి పక్షపాతం ఏమి లేదు. ఉద్దేశం సరిగ్గా లేకపోయినా ఆయన భక్తుల పక్షంగా ఎప్పుడు పనిచేయడు. ఉద్దేశము బాగున్నప్పుడు, ఆయన పాపులు పశ్చాత్తాప పడుతున్నప్పుడు వారి పక్షంగా కూడా పనిచేస్తాడు. అందుకే ఆయన హోఫ్నీ ఫీనేహాస్లో ఉద్దేశం బాగలేనప్పుడు మందసము ద్వారా కూడా ఆయన పని చేయలేదు. కానీ ఆహాబు లాంటి వాడు పశ్చాత్తాప పడినప్పుడు ఆహాబుతో కూడా దేవుడు ఆ కనికరముతోనే వ్యవహరించినట్టు మనం చూడొచ్చు. కనుక ఈ దేవుని యొక్క స్వభావమును మనం అర్థం చేసుకొని ఆ దేవుని స్వభావంకి అనుగుణంగానే మనం నడుస్తే అప్పుడే ప్రభు మన పక్షంగా తన కార్యాన్ని మనస్ఫూర్తిగా జరిగించగలడు. ఎప్పుడైతే మనం దేవుని స్వభావానికి విరోధంగా వెళ్తామో దేవుడు మనస్ఫూర్తిగా మనతో పాటు ఏకీభవించలేని వాడిగా ఉంటున్నాడు. ఆయన స్వభావం అనేది మారని స్వభావం, అది ఏనాటికైనా ఒకే రకంగా ఉండే స్వభావం కనుక ఆ స్వభావానికి అనుకూలంగా మనం నడవాలి తప్ప మనకు అనుకూలంగా ఆయన స్వభావాన్ని మార్చుకునేవాడు కాదు. 7వ వచనంలో ఈ ప్రభువు సమస్తము నిత్యకాలము ఏలుతా ఉంటున్నాడు, న్యాయపరమైన సింహాసనంపై ఆయన ఆసీనుడై ఉన్నాడు అని రాస్తూ ఇంకా కిందకు వచ్చేటప్పటికి ఆయన ఆపత్కాలంలో నమ్మకమైన సహాయకుడు 9వ వచనంలో అంటాడు, ఆయన బలమైన బురుజు ఆపత్కాలంలో. ఇక్కడ ఈ కీర్తన అంతట్లో ఇదే విషయాన్ని మళ్ళీ మళ్ళీ దావీదు ప్రస్తావిస్తున్నాడు. ఆయన దిక్కులేని వారికి, ఆయన తండ్రులు లేని వారికి, ఆయన బలహీనులకి, ఆయన నిస్సహాయులైన వారికి, వారి పక్షమున నిలబడేవాడు, వారిని భద్రపరిచేవాడు, వారిని నడిపేవాడు, వారి పక్షాన ఆయన వ్యాజ్యమాడేవాడిగా ఈ కీర్తనలో మనం చూడొచ్చు. ప్రభువు వారి పక్షాన్ని నిలబడేవాడు. 9వ వచనంలో ఒత్తిడి గుండా వెళ్ళిన వారికి ఆయన ఆశ్రయంగా ఉన్నాడు. భయంకరమైన ఆపత్కాలములు వారిపై సంభవించినప్పుడు ఆయన కదలకుండా వారి పక్షమునే నిలబడతా వచ్చాడు. కనుక ఆ దేవుని యొక్క ఈ స్వభావము అనేది మనం ఎంతైనా అర్థం చేసుకొని దానిపై మన ధైర్యాన్ని, దానిపై మన మక్కువని మోపగలం. ఎందుకంటే ఈ లోకంలో ఒక క్రైస్తవునికి నిజమైన సహాయం ఎక్కడా దొరకదు. ఈ లోకంలో క్రైస్తవుడికి న్యాయం జరగదు. అయితే ప్రభువు మన పక్షంగా ఎప్పుడైతే ఉంటాడో తాత్కాలికమైన నష్టం కలగొచ్చేమో కానీ నిత్యత్వానికి మాత్రం క్షేమమే కలుగుతుంది. కనుక ఇక్కడ ప్రభుని స్తుతిస్తూ ఆయన రాస్తా ఉంటున్న ఈ కీర్తన యొక్క చివరికి ఎప్పుడైతే వస్తామో, ఇక్కడ ఈ కీర్తనాకారుడు 18, 19, 20 వచనాల్లో దేవుడు ఎప్పుడూ అక్కర్లో ఉంటున్న వాళ్ళని మరచిపోడు. ఆయన ఖచ్చితంగా వారికి విజయం ఇచ్చేవాడిగా ఉంటాడు. ఆ తర్వాత ఆకుండా ఆయన మనుషులు ఏలనివ్వద్దు ప్రభా, నువ్వు దయచేసి నీ యొక్క న్యాయమును బట్టి, నీ యొక్క సన్నిధి బట్టి దేశములకు తీర్పు తీర్చు అని చివరి వచనంలో ఆయన అంటాడు. దేశములన్నీ తాత్కాలికమైనవని, అవి కేవలం నేడుండి రేపు వెళ్ళిపోయే క్షణికమైన దేశాలని ప్రభా గుర్తు చేయి అని చెబుతా ఉంటున్నాడు. కనుక దేవుడు శాశ్వతుడు, కానీ దేశాలు తాత్కాలికమైనవి. దేవుడు శాశ్వతుడు, కానీ దేశాలు మాత్రము శాశ్వతం కాదు అనే సత్యముతో ఆయన ఈ చక్కటి కీర్తనని అంతం చేస్తా ఉంటున్నాడు. ఎప్పుడైతే 10వ కీర్తనకు వస్తామో, ఈ 10వ కీర్తనలో మనం చూసినట్లయితే ఆ మొదటి వచనంలో ఆయన అంటున్నాడు, ఈ కీర్తనాకారుడు, ప్రభా అంత దూరం ఎందుకు నిలబడుతున్నావు, ప్రభా నువ్వు ఆపత్కాలంలో ఎందుకు నిన్ను దాచిపెట్టుకుంటా ఉంటున్నావు, దయచేసి రా, మాకు సహాయం చేయి అని మొరపెడతా ఉంటున్నాడు. ఆయన ఇలా మొరపెడుతూ ఈ కీర్తనలో దుష్టుని యొక్క స్వభావాన్ని చెప్తున్నాడు. 9వ కీర్తనలో దేవుని యొక్క స్వభావము, 10వ కీర్తనలో దుష్టుని యొక్క స్వభావాన్ని మనం చూడొచ్చు. దుష్టుడైతే పాపములో ఉన్నాడట. దుష్టుడైతే కేవలం తన గర్వంను బట్టే నడుచుకుంటున్నాడు. ఈ దుష్టుడు తాను అనుకున్నది జరిగిస్తా ఉంటున్నాడు. అయితే ఎప్పుడైతే కీర్తన 9 చూస్తామో, దేవుడు దీర్ఘశాంతం కలిగిన వాడని, దేవుడు అతిశయించేవాడు కాదని, దేవుడు వినమ్రత కలిగిన హృదయం కలిగిన వాడు అనే విషయాలు చూడొచ్చు. ఇక్కడైతే 10వ అధ్యాయంలో ఈ వ్యక్తి దేవుణ్ణి వెతకట్లేదు. 3వ వచనంలో గర్వము కలిగిన హృదయము, ఆ తర్వాత 3వ వచనం చివరి భాగంలో అతడు అక్కర్లో ఉంటున్న వాళ్ళని గేలి చేస్తాడు, దేవుణ్ణి కూడా ధిక్కరిస్తాడు. కనుక దేవునికి దుష్టునుకుంటున్న ఈ వ్యత్యాసాలు గమనిస్తే వారి ఆలోచన విధానం, వారి పని విధానం, వారి హృదయ విధానం, వారి యొక్క సమృద్ధి, దీంట్లో చాలా వ్యత్యాసం ఉంది. కేవలం తాత్కాలికమైన సాహుకారికే, తాత్కాలికమైన అధికారికే ఇంత ఈ వ్యక్తి ఆసరాగా తీసుకొని ఇంతగా ఈ వ్యక్తి మాట్లాడుతుంటే నిజంగా ప్రభు ఎంత దీనహృదయుడు, ప్రభు ఎంత తగ్గించుకున్నవాడిగా ఆయన ఆ నలిగిపోతున్న వాని పక్షంగా నిలబడ్డానికి ఇష్టపడే దేవుడుగా ఉంటున్నాడు. ఈ కీర్తన 10లో దేవుని యొక్క స్వభావాల కంటే దుష్టుల యొక్క దుష్టత్వం గురించి చాలా స్పష్టంగా మనం చూడొచ్చు. 3వ వచనంలో ఈ వ్యక్తి తాను డబ్బా కొట్టుకునేవాడు, లేకపోతే గర్వించేవాడు. 2వ వచనంలో ఈ వ్యక్తి బలహీనుల్ని ఈయన పట్టుకునేవాడు, బలహీనుల్ని ఈయన హింసకి పాలు చేసేవాళ్ళు, ఈయన వాళ్ళతో చాలా చెడ్డగా వ్యవహరించేవాడు. ప్రభు ఏమో బలహీనులతో కృప కలిగి సున్నితంగా జోపానంగా వ్యవహరిస్తుంటే దుష్టులు మాత్రం దీనులతో, తగ్గించుకున్న వారితో చాలా చెడ్డగా వ్యవహరిస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా ఈయన యొక్క గర్వమును బట్టి, ఈ దుష్టుడు తన గర్వమును బట్టి తాను దేవుణ్ణి వెతకడు అనే పదాన్ని కూడా దావీదు వాడుతూ ఉంటున్నాడు. ప్రభువు పాపులను వెతుకుతున్నాడు, కానీ ధనవంతుడు లేకపోతే గర్విష్టి తాను దేవుణ్ణి వెతికేవాడు అనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెబుతా ఉంటున్నాడు. ఆ తర్వాత 5వ వచనంలో ఆయన యొక్క మార్గములు చాలా అగమ్య గోచరములు, ఆయన యొక్క ధర్మశాస్త్రము అది ఈ దుష్టులు తోసేస్తూ ఉంటారు. ఇక్కడ మేము అభివృద్ధి పొందితే చాలు, ఇక్కడ మేము బాగుంటే చాలు. నిజంగా ఎంత విడ్డూరమైన విషయము. ఇక్కడ వాళ్ళు చాలా బాగుంటారంట. He is always prosperous, ఎప్పుడూ ఈ వ్యక్తి అభివృద్ధి పొందుతూనే ఉంటాడు. 5వ వచనంలో ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అభివృద్ధి అనేది దేవుని యొక్క మక్కువకి, దేవుని యొక్క అనుగ్రహానికి సాదృశ్యము కాదు. కొన్నిసార్లు కావచ్చు, కానీ బండ గుర్తు ఏంటి అంటే ఆయన జోక్యానికి, ఆయన యొక్క పనులకి సాదృశ్యము అభివృద్ధి కాదు, కానీ శ్రమ, లేకపోతే ప్రభు యొక్క సన్నిధి, లేక క్రీస్తులాగా మన పాత నైజాన్ని ఇంతకింతకింతకింతకు జయించి ఆయన వల్లే మారడం, ఇదే దేవుడు పనిచేస్తున్నాడు అనే దానికి రుజువు అయి ఉంటున్నది. ఒకవేళ దేవుడే పని చేయకపోతే మనము ఎన్ని ఎన్ని విధానాలలో ప్రయాసపడినా కానీ దేవుని యొక్క నుంచి మనం పొందకపోతే మనం ఏ లబ్ధి పొందలేము, ఆత్మీయంగా భయంకరమైన నష్టానికి పాలైపోతాం అనే విషయాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఈ యొక్క కీర్తన 10వ కీర్తనలో ఆయన ఈ దుష్టుని యొక్క ఆరంభాల నుంచి మాట్లాడుతూ 7వ వచనంలో నోటిలో అబద్ధాలు ఉన్నాయి, ఆ తర్వాత నాలుక కింద ఆయన దుష్టత్వాన్ని దాచిపెట్టుకుంటా వచ్చాడు. వెంటనే 8వ వచనంలో వీళ్ళు ఇప్పుడు పొలాల్లో దాచుకుంటున్నారు, ఇప్పుడు ఒలిసేయడానికి, నిలువు దోపిడీ చేసుకోవడానికి వీళ్ళు చాలా సులువుగా ప్రయాణం చేస్తూ ఉంటున్నారు. చాలా సులువుగా వీళ్ళు ఈ దుర్మార్గతకి, దుష్టత్వానికి వీళ్ళు వెళ్ళగలుగుతూ ఉంటున్నారు. అంతేకాకుండా వాళ్ళు వాళ్ళ యొక్క ఆ బలహీనులు పడిపోయినప్పుడు దాంట్లో ఆనందిస్తూ ఉంటున్నారు. వాళ్ళు అంటున్న మాట ఏంటంటే 10, 11 వచనాల్లో ఎప్పుడైతే ఈ బాధితులు పీడించబడతారో వారి యొక్క బలం కింద పడిపోతారు. ఇప్పుడు దేవుడిని అంటున్నారు, ఏం చేసుకుంటాడు దేవుడు? దేవుడు ఏం పట్టించుకోడు, దేవుడు తన యొక్క ముఖము కప్పుకొని ఉన్నాడు. అయితే వాళ్ళు గ్రహించలేని విషయం ఏంటంటే ఇదంతా తాత్కాలికమైన ప్రపంచం, ఇదంతా కేవలం ఇక్కడ ప్రపంచం మాత్రమే. నిత్య ప్రపంచం దగ్గరకు వచ్చేటప్పటికి డబ్బుని ప్రేమించిన ఎవరూ ఆయన సన్నిధికి రాలేరు. అయితే డబ్బుని ప్రేమిస్తూ పశ్చాత్తాపపడి ఎప్పుడైతే ఆయన దగ్గర ఒప్పుకుంటామో అప్పుడు మనలను ఆయన ఈ చక్కటి జాబితాలో పెట్టడానికి ఇష్టపడేవాడుగా ఉంటున్నాడు. కనుక ఆయన కృప చూపెట్టుట్లో ఆనందించే దేవుడు. దుష్టుడు మాత్రం లెక్కలు చెప్పడు, ఆయన మాత్రం లెక్కలు చెప్తాడంట. ఎంత ఖచ్చితంగా లెక్క చెప్పేవాడు మనము ఈ కీర్తనలో చూడొచ్చు. దుష్టుడు ఇష్టానుసారంగా నడుస్తాడు, కానీ దేవుడు తన స్వభావానికి లెక్క చెప్పినట్టే ఆయన బలహీనుల పక్షంగా, తండ్రులు లేని వారి పక్షంగా ఆయన పోరాడేవాడిగా, వారి పక్షంగా వ్యాజ్యమాడేవాడిగా మనము చూడొచ్చు. 16వ వచనంలో అంటున్నాడు, ఈ రాజు నిరంతరము రాజై ఉన్నాడు, ప్రజలు లేక దేశములు ఈ భూమి మీద నుంచి నశించిపోతాయి, దేశం నాశనం అవుతాయి, కానీ దేవుడు మాత్రం కదలకుండా తన స్వభావం అలాగే ఉంటుంది. చివరికి వచ్చేటప్పటికి ఆయన 17వ వచనంలో ఈ నలిగిపోతున్న హృదయాలను ఆయన సంతసించడానికి, ఆదరించడానికి, సేదతీర్చడానికి ఎప్పుడూ ఇష్టం కలిగిన దేవుడు. ఆ మనసే ఆయన పరిచర్య యొక్క బలముగా మనం చూడొచ్చు. చివరిగా 18వ వచనంలో వీళ్ళు కేవలం మనుష్య మాత్రం, వీళ్ళేం చేయగలరు. 9వ కీర్తనలో మనం చూసినట్లయితే దేవుడు తన ప్రజలను ఎంత చక్కగా విడిపించి సహాయం చేశాడు. 10వ కీర్తనలో దుర్మార్గుడు, దుష్టుడు మాత్రము ఆయన అన్యాయము చేసుకుంటా చలామణి అయిపోతున్నాడు. 9వ కీర్తన అంతము దేశములు తాత్కాలికమైనవి, అవి ఈరోజు ఉంటాయి రేపు పోతాయి, దేవుడు మాత్రం నిత్యం ఉండే దేవుడు. 10వ కీర్తన చివరికి వచ్చేటప్పటికి దేవుడు నిత్యము అయితే దుష్టులు నశించిపోతారు. కనుక ఇదే మన ధైర్యం. మన ప్రభువు నిత్యం ఉండేవాడు. ఆయన స్వభావం మీద ఆనుకొని, ఆయన స్వభావం మీద ఆధారపడితే ఆయన చక్కగా చివరి వరకు నడిపించే దేవుడుగా మనం చూడొచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, యేసు ప్రభువు లాగా మేము నడుచుకోవడానికి దేవా గర్వించక, మేము చూపించుకోక, మేమేదో మాకు అనిపించిన దాని వెంట వెళ్ళక దేవా నీ ఇష్టానికి అప్పచెప్పుకొని జీవించే కృపని మాకు అనుగ్రహిస్తాము. దేవా నీ యొక్క సహాయము, నీ యొక్క నిత్యత్వం, నీ యొక్క మారంతనం బట్టి కీర్తిస్తూ అదే మా ధైర్యంగా కలిగింది ముందుకు సాగే కృపను అనుగ్రహిస్తూ యేసు ప్రభు నామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.